హాయ్ అండి, welcome to Janu Goud channel. మా అత్తమ్మ వాళ్ళు కుంభమేళాకు వెళ్ళారండి. ఎలా వెళ్ళారో, ఎన్ని డేస్ వెళ్ళారో అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి మొత్తం. ఈ వీడియో విట నచ్చితే ఒక like and share and subscribe చేయండి ప్లీజ్ అండి. ఫస్ట్ ఇది కుంభమేళాలో అండి. కుంభమేళాలో బోటింగ్ చేసుకుంటూ వెళ్ళాలట త్రివేణి సంగమానికి. ఒక్కొక్క బోటుకి 2000 దాకా తీసుకున్నారట కుంభమేళాలో ఒక్క పర్సన్కి. అండ్ కుంభమేళాలో ట్రాఫిక్లో బాగా స్ట్రక్ అయిపోయారు మా అత్తమ్మ వాళ్ళు. 2 డేస్ బస్సులో వెళ్ళారండి. బస్ మాకు ఇక్కడ జగిత్యాల నుంచి కుంభమేళాకు వెళ్ళారండి. ప్యాక్ మాట్లాడుకున్నారు. 8 టెంపుల్స్ విజిట్ చేపిస్తా అన్నారట, కానీ ఒక 4 5 టెంపుల్స్ విజిట్ చేపించారండి. 2 అవర్స్ జర్నీలోనే స్ట్రక్ అయిపోయారు కదండి. ఫస్ట్ అయితే కుంభమేళాలో ఫస్ట్ విజిట్ చేపించారండి కుంభమేళా. తర్వాత కాశీకి వెళ్ళారు. ఇది కాశీలో 2 ఘాట్స్ ఉంటాయట. ఒకటి మణికర్ణిక ఘాట్, సెకండ్ వన్ వచ్చి హరిశ్చంద్ర ఘాట్. ఇది మొత్తం కాశీ అండి. కాశీలో బోటింగ్ చేస్తున్నారు. ఇక్కడ శివాలని మణికర్ణిక ఘాట్ దగ్గర కాలేస్తారట. ఇక్కడ స్నానం చేసి దైవ దర్శనానికి వెళ్ళారండి. కాశీలో చాలా ఇరుకుగా సందులు ఉంటాయట. చాలా ఇబ్బంది పడ్డారండి. 2-3 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ నుంచి నడుచుకుంటూ వచ్చి దైవ దర్శనానికి వచ్చారట. చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఫుడ్ కూడా సరిగ్గా లేదు. అండ్ వాటరు, అక్కడ వాటర్ కూడా చాలా కష్టమైందట. లాంగ్వేజ్ ప్రాబ్లం కదండి, అక్కడ మొత్తం హిందీ మాట్లాడతారు కదా అటు సైడు, అట్లా కూడా చాలా ఇబ్బంది అయిందట. అండ్ చాలా ఏజ్ పర్సన్స్ ఉంటారు కదా, ఏజ్ పర్సన్స్ అయితే ఓల్డ్ పర్సన్స్ ఈ ప్రయాగ్రాజ్ అంటే కుంభమేళా టైంలో వెళ్ళకండి, వెళ్తే చాలా ఇబ్బంది పడతారండి. మా అత్తమ్మ వాళ్ళు బస్సులో వెళ్ళారు కదండి. వెళ్తే 5, 9 ఏమో టెంపుల్స్ విజిట్ చేపిస్తా అన్నారు, కానీ 5 విజిట్ చేపించారు. ఒకటి ప్రయాగ్రాజ్ అండ్ కాశీ, అయోధ్య, శక్తిపీఠం, ఇంకొకటి రిక్టేలో ఏమో చూపించారండి పోంగా. మిగతావన్నీ చూపించలేరు, చాలా క్రౌడ్ ఉండడం వల్ల, ఎక్కడెక్కడ బస్సులన్నీ స్ట్రక్ అయ్యడం వల్ల తను చూపించలేకపోయారట. అండ్ చాలా ఇబ్బంది పెట్టారట బస్ డ్రైవర్ కూడా. ఫుడ్ కూడా చాలా కష్టమైందని చెప్పినారు.
కాశీ చాలా బాగుంది కదండి. బోటింగ్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో. కాశీలో వ్యూ చూడండి ఎంత బాగుందో. కానీ కాశీలో చాలా వరకు తెలియకపోతే అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బంది పడతారట. కానీ ఒక హిందీ పర్సన్ అయితే మనతోటి ఉంటే చాలా బాగుంటుంది. లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది ఫేస్ చేసుడు. హిందీ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళైతే చాలా బాగుంటుందండి, తెలిసిన వారు. అండ్ ఇది మణికర్ణిక ఘాట్ చూడండి ఎంత బాగుందో కాశీ. కానీ ఒక్కసారైనా లైఫ్లో విజిట్ చేయాలండి కాశీకి. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి కాశీని, చాలా బాగుంది. చూడంగానే బాగా నచ్చేసింది నాకైతే. మీకు కూడా వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి. అండ్ సెకండ్ అయితే ఇది అయోధ్య అండి. అయోధ్యలో ఎక్కడనో ఆపేశారట బస్ని. దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్స్ నడిచారట. ఇది టెంపుల్కి వెళ్ళే దారి చూడండి, ఫుల్ క్రౌడ్ ఉన్నారట. కుంభమేళకు వెళ్ళిన వారంతా సేమ్ అయోధ్యకు అండ్ కాశీకి, మిగతా అక్కడక్కడ టెంపుల్స్కి అన్నిటినీ విజిట్ చేసుకుంటూ వెళ్ళారట. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో, ఎంత బాగా ఎంత పెద్ద క్రౌడ్ ఉన్నారో మొత్తం చూడండి. ఇది మొత్తం రోడ్డుని కవరింగ్ చేశారట. అటు సైడ్ వాళ్ళు అటు సైడే, ఇటు సైడ్ వాళ్ళు ఇటు సైడే. ఒక్కొక్కరు చూడండి ఎంతమంది ఉన్నారో చూడండి. ఇది అయోధ్య ఎంట్రీ అండి. ఎంత బాగుందో చూడండి, జనం చూడండి ఒక్కసారి. ఇంతమంది ఉన్నప్పుడు అయోధ్యకి వెళ్ళకండి. మీరు ఎప్పుడన్నా దర్శనం చేసుకోవాలంటే ఇండివిజువల్గా ఎప్పుడన్నా మంది లేనప్పుడు వెళ్ళండి, ఇంత క్రౌడ్లోనైతే వెళ్ళకండి. ఇది అయోధ్య అండి.
ఈ అయోధ్య ఎంత బాగుందండి చూడండి, ఆర్కిటెక్చర్ కూడా ఎంత బాగుందో. కానీ క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారండి. మొత్తం ఇట్లా దేవుణ్ణి కూడా చూడనీయలేరు, అట్లా అంత క్రౌడ్ ఉన్నారండి. కానీ మీరు అయోధ్యకు వెళ్ళాలంటే కంపల్సరిగా ఇట్లా ఏదన్నా పుష్కరాలు అప్పుడు లేనప్పుడు వెళ్ళండి. అంటే ఇట్లా కుంభమేళలు అవి ఏం లేనప్పుడు వెళ్ళండి, టెంపుల్ చాలా బాగా విజిట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇంత క్రౌడ్లో వెళ్తే టెంపుల్ కూడా చూడలేకపోయాము మేము అంత సరిగా. ఇంకా ఈ టెంపుల్ వరకు కూడా ఇంకా రన్ అవుతూనే ఉందట. మీకు ఈ వీడియో విట్ట నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మీరు విట్ట కుంభమేళకు వెళ్ళాలంటే బస్సులో ఈచ్ వన్ పర్సన్కి 8,000 అయ్యాయండి. వాళ్ళే ఫుడ్ పెడతారు. కానీ బయట అన్నిటికీ మన అవుతాయండి. మ్యాక్సిమం ఒక్క పర్సన్కి 20,000 అవుతాయి బయట ఖర్చులు అన్నిటికీ. కాబట్టి కుంభమేళకు బస్సులో వెళ్ళాలంటే మ్యాక్సిమం 8,000 తీసుకుంటారు. మిగతా ఖర్చులన్నీ మనయే. కాబట్టి రైస్ అయినా ఏమైనా స్నాక్స్ అవి తీసుకొని వెళ్ళాలండి. మీకు విట్ట ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరీ.